ఖండిస్తూ ఈరోజు విధులు బహిష్కరించడం జరిగింది. మేము ఈ తెలంగాణలో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఉండే ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం. ప్రజల తరపున ప్రజల తరపున అడ్వకేట్ అనేవాడు ఒక వారధి. ఇక్కడ జరిగేటువంటి తనకు న్యాయం జరగాలని కోర్టులో చెప్తారు. మరి ఆ విధంగా పనిచేస్తున్న క్రమంలో ఇజ్రాయెల్ అనేటువంటి ఒక సౌమ్యుడు, మంచి అడ్వకేటు, ఆయన్ని ఉద్దేశపూర్వకంగా దస్తగిరి దస్తగిరి అనే వ్యక్తికి వేరే అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంటే ఇది తప్పని సర్ది చెప్ప సర్ది చెప్పిన అడ్వకేట్ పై కక్ష పెట్టుకొని పెట్టుకొని పోలీస్ స్టేషన్ లో దరఖాస్తు చేసినందుకు, బాధితుని తరపున దరఖాస్తు చేసినందుకు పట్టపగలు హత్య చేయడం జరిగింది అడ్వకేట్ ను దస్తగిరి. మేమంటున్నాం, నాగర్ కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ నుంచి ఆ నిందితుణ్ణి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ట్వంటీ ఫోర్ ఫోర్ అవర్స్ లో రిమాండ్ చేయాలి, అరెస్ట్ రిమాండ్ చేయాలి. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏ బార్ అసోసియేషన్ లో కూడా ఏ అడ్వకేట్ కూడా నిందితులకి బెయిల్ వేయొద్దని నాగర్ కర్నూలు బార్ అసోసియేషన్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా Advocate Protection Act Advocate Protection Act అసెంబ్లీలో తొందరగా అమలు చేసి అడ్వకేట్లకు కూడా వాళ్లకు వాళ్ళు రక్షించేట్లకు గన్నులు గన్ను లైసెన్స్ ఇవ్వాలని నాగర్ కర్నూలు బార్ అసోసియేషన్ తెలియజేస్తుంది. ఈ ఉదంతం పైన ప్రభుత్వం ట్వంటీ ఫోర్ అవర్స్ లో స్పందించకపోతే తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బార్ బార్లందరూ కూర్చొని ప్రజా ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. వ్యక్తిని అడ్వకేట్ అడ్వకేట్ చంపిన నిందితులు వెంటనే, అడ్వకేట్ల ఐక్యత, అడ్వకేట్ ప్రొటెక్ట్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్ట్ యాక్ట్ వెంటనే.